బట్ మీరు వర్క్ చేసిన ఆర్టిస్టులు డెత్ అప్పుడు ఎప్పుడైనా వెళ్ళారా అండి? శ్రీవిద్య గారు కానీ?
శ్రీవిద్య గారు కేరళలో పోయారు. ఇక్కడ లోకల్గా ఎవరు పోయినా కూడా నేను అందుబాటులో ఉంటే తప్పనిసరిగా.
సిల్క్ స్మిత గారితో ఎలా ఉండేది మీ బాండింగ్?
బాండింగ్ అంటే పెద్దగా ఆవిడ ఎవరితో మాట్లాడరు. యాక్చువల్గా నేను రెండు మూడు సార్లు మామూలుగా కలిసాము. కలిసామంటే ఒక సెట్లో ఆవిడ వర్క్ అది కలిసి కాంబినేషన్లో వర్క్ చేయలేదు. బట్ చూశాను నేను ఆవిడని చూసేది. బట్ ఆవిడ చాలా సైలెంట్గా ఉండేవారు, చాలా మూడీగా ఉండేవారు. అంటే మేబీ అది లాస్ట్ టైంలో నేను చూసినట్టున్నా.
లాస్ట్ టైం అది. ఓకే, ఎలా ఉంటారు మాట్లాడినప్పుడు?
ఆవిడ బాగా మాట్లాడతారు, కానీ ఎప్పుడు ఏదో కోల్పోయినట్టుగా ఉండేవారు. అంటే చాలా మూడీగా ఉండేవారు. ఇప్పుడు ఒక ఆర్టిస్ట్ మూమెంట్ని బట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇప్పుడు నేను బాగా మాట్లాడితే మీరు ఇంకో రెండు మాటలు మాట్లాడతారు. ఇప్పుడు నేను చాలా సీరియస్గా మీరు పది మాట్లాడినా కూడా అవునండి బాగానే చేశాను, బాగానే ఉంది కెరియర్ అంటే ఏం చెప్తారు మీరు? ఇప్పుడు మన రియాక్షన్ బట్టే కదా ఎదుటి వాళ్ళు. కొంతమందికి ఆవిడ ఆవిడ లోకల్లో ఉండేవారు, కోపం ఎక్కువగా ఉండేవారు కరెక్టే, కానీ చాలా కోపంగా ఉండేవారు.
మీరు రాజమండ్రి సైడ్ ఆమె కదా అమ్మా?
ఆర్ట్ అసిస్టెంట్స్తో కూడా చాలా, అంటే ఆవిడ బిహేవియరే పాపం ఎందుకులే ఆవిడతో అన్న ఆవిడ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఆవిడ ఎందుకు డిస్టర్బ్ చేయడం అన్నట్టుగా ఉండేది.
లాస్ట్ స్టేజ్లో అలా అయిపోయారు.
అలా అయిపోయినట్టున్నారు.